హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to my channel Kavya sweet home. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. గార్డెన్లోకి వచ్చిన అన్నమాట. ట్యాప్ వచ్చిందండి, మొక్కలన్నింటికి వాటర్ పట్టిన. ఇక్కడ నేను చూపించిన ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్న మొక్క ఏంటిది అనేది మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
ఈవినింగ్
టైంలో నాకు ఇలా గార్డెన్లోకి వస్తే మంచిగా అనిపిస్తుందండి. ఆ పిచ్చుకల సౌండ్ చూసిరు కదా స్టార్టింగ్లో, మీకు నేను అది వాయిస్ కట్ చేయకుండా అట్లనే పెట్టేసిన. మంచిగా అనిపిస్తుందండి, మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఈరోజు వాటర్ పట్టిన తర్వాత కాకరి మొక్కలు ఉన్నాయి, వాటికి ఎక్కువ ఇగుర్లు వస్తే వాటిని కట్ చేసిన, తీగలాగా పైకి వెళ్ళాలి కాబట్టి అదంతా వర్క్ చేసిన అన్నమాట. ఈరోజు అయితే గడ్డి తీయడం అదేమీ చేయలేదు, ఇంకా వాటర్ పట్టడమే నాకు వన్ అవర్ పట్టింది. ఇక ట్యాప్ రావడం ఆఫ్ అయిపోయింది అనమాట. ఇక చూసిరు కదా, ఇది వచ్చేసి కొత్తిమీర అండి. నేను నిన్నటి వీడియోలో చెప్పిన అంత బూడిద రోగం లాగా వచ్చిందని. నేను అసలు ఎప్పుడు చూడలేదండి కొత్తిమీర ఇట్లా కావడం అయితే. పెరగడం అయితే సూపర్గా పెరిగింది. మాకైతే ఇదంతా మాకు ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు వచ్చేది కర్రీస్లోకి. ఒక రెండు చెట్లు తీసుకొని వెళ్తేనే నాకు కర్రీకి సరిపడేంత ఆకు వచ్చేది. కలర్ అంతా చేంజ్ అయిపోయింది, మొక్కలు మాత్రం సూపర్గా పెరిగినాయి. నాకైతే అస్సలు మంచిగా అనిపించలేదు అన్నమాట. చూసిరు కదా ఎంత పెద్ద మడి అలికిన్నో. అందులో ఏమీ చేయడము తక్కువ కాలేదు, వాటర్ పట్టినమంతా అయిపోయింది. లాస్ట్కి మనము కర్రీస్లో వేసుకునే టైంకి ఇలా రోగం లాగా వచ్చింది. దీనినైతే నేను కర్రీస్లో వేయట్లేదు, పీకి పడేయాలనుకుంటున్నా. గింజలు కూడా అవుతున్నాయి, ఎంతవరకు అయితాయో చూద్దాము. ఇక్కడ ఒక చిన్న మొలక వేరే మొలిచిందన్నమాట. అది ఎంత గ్రీన్ కలర్లో ఉంది, ఇదేమో అంత బూడిద కలర్లోకి వచ్చింది కదా, అది వద్దని చెప్పి నేను కర్రీస్లోకి వేయట్లేదు, దాన్ని ఇక వేస్టే అన్నమాట. ఇదంతా మీకు గడ్డిలాగా కనబడుతుంది కదా, అది గడ్డి కాదండి, వెల్లుల్లిపాయలు మడులు పెట్టేసిన నేను ఒక రెండు. అదంతా రేపు పీకాలి. ఈరోజు వాటర్ పట్టిన అల్కగా వస్తుంది. ఊరింది అయిపోయింది దాని టైము, ఎంతవరకు ఊరిందో ఏమో తెలియదు, పీకితే తెలుస్తుంది. రేపైతే ఆ వెల్లుల్లిపాయ గడ్డలన్నీ పీకుదాం అనుకుంటున్నా. ఈ మధ్యలో మీకు మునగ చెట్టునైతే అస్సలు చూపించలేదు కదండి. పైననైతే ఫుల్ కాయలు ఉన్నాయి, అసలు అంత పెద్ద కర్ర దొరకట్లేదు, అవి పైననే ఉంటున్నాయి, లావుగా ఉన్నాయి, మంచిగా పొడుగు పెరిగినాయి. అసలు ప్రాణం అంతా కొట్టుకుంటుంది ఆ కాయలను చూస్తే. పెద్ద గై కట్టె తీసుకొచ్చి కొట్టాలన్నమాట. ఇవి కింది అందినవే మేము వాడుకుంటున్నాం, ఎవరికైనా ఇస్తున్నాము. కింది చూసిరు కదా ఎంత పెద్దగా అయినాయో, అంతకంటే డబుల్ అయినాయి అన్నమాట పైన. ఈ చెట్టు ఏంటిదంటే ఎంత దొడ్డైనా కూడా కాయలు మనకి ముదరట్లేదండి.
సాంబార్లో
వేసిన టమాటా కర్రీలో వేసినా కూడా తొందరగా ఉడికిపోతున్నాయి, అంత లావుగా ఉన్నా కూడా మంచిగా అనిపిస్తుందండి. టేస్ట్ కూడా మంచిగా ఉంటున్నాయి, చేదు కూడా ఉండట్లేదు. ఈ మధ్య మీకు ఈ బగారా ఆకు చెట్టు చూపించలేదు కదండి. దీని కింది మండలన్నీ కట్ చేసేసినాం, అంత గుబురులాగా వచ్చిందని చెప్పేసి మంచిగా పెరగాలని చెప్పి కింద కట్ చేస్తే మళ్ళీ ఇగురు వస్తుంది.
బగారాకు నేను ప్రతి కర్రీలో వేస్తాను. ఆలు కర్రీలో, టమాటా కర్రీలో, ఇష్టం ఉన్నట్టు ఏ కర్రీ అయితే ఆ కర్రీలో వేస్తాను. ఆకులు న్యాచురల్వి కదండి, హెల్తీగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఉన్నాయి కదా అని చెప్పి వాటిని కట్ చేసుకొచ్చి వేస్తూ ఉంటా కరివేపాకుతో సహా. ఇది మార్నింగ్ బ్లాగ్ అన్నమాట. మార్నింగ్ మళ్ళీ షూట్ చేసిన. నేను సాయంత్రం పూట గార్డెన్లోకి వెళ్ళింది. ఆ చెట్లు మీకు ఈ మధ్యన చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి అది షూట్ చేసిన. ఇప్పుడు వచ్చేసి టైము సెవెన్ థర్టీ అవుతుందండి. పాపను స్కూల్కి పంపించేసిన. పంపిన తర్వాత ఇల్లు ఊడ్చేసి ఇల్లు అయితే తుడుచుకొస్తూ ఉన్నా. ఈరోజు ట్యూస్డే కాబట్టి పూజ కూడా చేసుకోవాలి. నేను మార్నింగ్ లేచినా కూడా బయట వర్క్ అంతా నాకు one one and half hour అయితే పడుతుంది. మళ్ళీ పాపను స్కూల్కి పంపించిన తర్వాతనే ఇంట్లో వర్క్ అనేది చేసుకుంటా. ఇక్కడ చూసారు కదా, నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఎందుకో పప్పుచారు తినాలనిపించిందండి. గార్డెన్లో తోటకూర ఉంది, కాకరకాయలు ఉన్నాయి, అవన్నీ ఉన్నా కూడా ఎందుకో పప్పుచారు చేసుకోవాలనిపించింది. అందుకోసం అయితే పచ్చిమిర్చితో పప్పు చేసిన, పచ్చిమిర్చి కట్ చేసి వేసి కారం పప్పు చేసిన, ఇంకా పచ్చి పులుసు చేసిన అన్నమాట. అందులో పచ్చి ఆనియన్ కట్ చేసి వేసుకుంటే ఆ టేస్టే వేరండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో చాలామంది పచ్చి పులుసు రెసిపీ పెట్టండి అక్క అని అడుగుతూ ఉన్నారు అప్పుడప్పుడు. నేను ఆల్రెడీ పెట్టినా అండి, షార్ట్ వీడియోలో పెట్టిన, లాంగ్ వీడియోలో కూడా పెట్టినా అన్నమాట. చెక్ చేసి చూడండి, ఓకేనా. ఇక్కడ మా వారు నేను ఇద్దరం కలిసి లంచ్ అయితే చేస్తున్నాము. లంచ్ చేసిన తర్వాత మా వారు తన పనికి తను వెళ్ళిపోయిండు. పాపకి ఎగ్జామ్స్ కాబట్టి మధ్యాహ్నమే వచ్చేసింది.
ఎనిమిది తొమ్మిది పది దొడ్డి.
పాప కూడా లంచ్ చేసేసింది అన్నమాట.
తర్వాత ఈ రెండు ఈ రెండు బ్లాక్ బోర్డులు, ఈ రెండు దొడ్డి ట్వంటీ ఫైవ్ ఎంఎం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ట్వెల్వ్ ఎంఎం పెద్ద వస్తువులు మూడు తీర్ల.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా
ఇగో పది లామినేట్స్.
ఉమ్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
పది లామినేట్స్.
ఉమ్,
ఇవన్నీ చిల్లర సామాన్లు అన్నట్టుగా. నాలుగు అదిలో టేబుల్, యాభై కిలో ఇరవై కిలోల ఫెవికాలు, అన్నీ చిల్లర సామాన్లు.
ఉమ్, ఉమ్,
ఆ మూలలు స్కూల్ అన్నీ అవి ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఒకటి ఇది ఒకటి ఇది పెద్ద వస్తువులు ఉంచిన, ఆ చిన్న వస్తువులు అవి ఉంటాయి.
ఉమ్, ఓకే.
సో సార్ ఫోన్ చేయాలి.
చేయాలా?
కిరాయి.
ఇవి వచ్చేసి మెటీరియల్ బెడ్స్ కోసం బెడ్స్ చేయిస్తున్నాము రెండు బెడ్రూమ్స్లలో. మేము ఇల్లు కట్టిన నుంచి బెడ్స్ అయితే చేయించలేదు కాబట్టి ఆ మెటీరియల్ అయితే వచ్చింది, అది వీడియో షూట్ చేసుకున్నా. వచ్చేసి ఈవినింగ్ టైంలో పాప బయటికి వెళ్ళింది. వచ్చేటప్పుడు ఇలా చెరుకు రసం అయితే తీసుకొచ్చింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా తాగండి సమ్మర్లోనైతే ఇలాంటి జ్యూసెస్ అయితే. ఇంకా cool drinks, Thums Up, Sprite అలాంటివి మానేయండి.
కొబ్బరి వాటర్ ఉంటాయి కదా, అవి, వాటర్ మిలన్ జ్యూసు ఇలాంటివి తాగితే మనకి హెల్త్కి చాలా మంచిది. వాటర్ మనకి ఇప్పుడు ఎక్కువ తీసుకుంటేనే హెల్త్కి కూడా మంచిది కదండి. ఒక సబ్స్క్రైబర్ నాకు కామెంట్ పెట్టిర్రు, నాకు వేడి చేస్తుంది అక్క చెరుకు రసం తాగితే మొత్తం మానేసిన నేనని చెప్పి. మనం సమ్మర్లో మాత్రం తీసుకోవచ్చండి, ఇది ఏమి వేడి చేయదు. రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే వేడి చేస్తుంది. కాకపోతే మనం వన్ వీక్ వన్ వీక్లో ఒక టూ టైమ్స్ అట్లా తీసుకుంటే ఏమి కాదు. అట్లా అనుకుంటే మనకి మనం తినే ప్రతి ఒక్కటి హెల్తీగా లేనిదే తింటున్నాం, అవి మానేస్తున్నామా చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మనము కూల్ డ్రింక్స్ తాగొద్దంటే కూల్ డ్రింక్స్ తాగుతాం, షుగర్ వాడొద్దంటే షుగర్ ఖచ్చితంగా మార్నింగ్ లేచిన వెంటనే కాఫీలు టీలు అంటూ వాడుతూనే ఉంటాం. ప్రతి ఒక్కటి మనం తినద్దు అనుకునేదే తింటూనే ఉంటాము. ఇలాంటి న్యాచురల్వి అయితే అస్సలు మిస్ కావద్దు, అవి పడతలేదని అస్సలు అనుకోవద్దండి. అప్పుడప్పుడైతే తీసుకోండి, ఏం కాదు. ఇక్కడ వచ్చేసి ఇక నైట్ టైంలో నేను ఖాళీగా ఉండడం ఎందుకు టీవీ చూస్తూ అని చెప్పేసి మొన్న నేను చిక్కుడుకాయ కొట్టిన కదా, అందులో కొన్ని పల్గనివి ఉన్నాయన్నమాట, వాటిని అయితే ఒలుస్తూ ఉన్నాను. నాకు టైంపాస్ లాగా అయింది, ఇంకా టీవీ చూస్తుంటే కొంచెం చేసినట్టు అనిపించదు కదా అని చెప్పేసి ముందు పెట్టుకొని కూర్చున్నా. అవైతే ఒలవడం అయిపోయింది. ఇంకా డిన్నర్కి ప్రిపేర్ అయితే చేయాలి. నేను ఈరోజు అయితే చపాతీ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఈ గింజలు ఇట్లా తీసిన తర్వాత వాటన్నిటిని మళ్ళీ ఒకసారి చెరిగి ఒక కవర్లో వేసుకున్నా. వాటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు వన్ ఇయర్ వరకు కూడా అవి పురుగు పట్టకుండా ఉంటాయి. మనం గుడాలు వేసుకోవచ్చు, ఇంకా పప్పు పట్టించుకొని మడుగులు లాంటివి చేసుకోవచ్చు. చెప్పిన కదా మీకు ముందు వీడియోస్లో.
బయట పెడితే మాత్రం అస్సలు పనికిరావండి, అందులో హోల్స్ చేసి పురుగులు అయితే వస్తాయి, బయట పారబోయాల్సి వస్తుంది వాటిని అయితే. అందుకోసం నేనైతే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా. ఇక్కడ వచ్చేసి ఇక ఒలవడం అయిపోయిన తర్వాత కవర్లో వేసుకున్న. కవర్లో వేసుకున్న తర్వాత నాకు ఎందుకో ఇవి ఎన్ని కేజీలు అవుతాయి అని చూడాలనిపించింది. వెయిట్ మిషన్ దగ్గరికి వెళ్ళి కవర్ కవర్ నేను మిషన్ పైన పెట్టేసి చూసుకున్నా. Three kgs one thirty five ఉందన్నమాట. అంటే మూడు కిలోల పావుకి ఇంకా తక్కువనే, నూట ముప్పై ఐదు గ్రాములు అయితే ఉంది. ఇక చూసుకున్నా, ఏదో అట్లా చూడాలనిపించింది, ఎన్ని వచ్చినాయి మన చెట్టుకి, న్యాచురల్లీ కదా మనం పండించినాయి అని చెప్పేసి అట్లా చూసుకున్నా. నాకు అట్లా అప్పుడప్పుడు అట్లనే చేసుకుంటా నాకు నేనే. ఇక్కడ వచ్చేసి ఇక డిన్నర్ టైం అయింది కదండి. పాప చపాతీ చేయి మమ్మీ, మధ్యాహ్నం వండిన పప్పు ఉంది కదా అని చెప్పి చపాతీ అయితే చేసుకుంటూ ఉన్నాము. మాకు మనిషికి మూడైనా లేక రెండైనా తింటామండి. అప్పుడప్పుడు రెండు తింటాం, అప్పుడప్పుడు మూడు తింటాం. తొమ్మిది చేస్తే ఫుల్ అయిపోతాయి అన్నమాట మాకు మా ముగ్గురికి. రెండు తిన్న రోజు నెక్స్ట్ డే టీలో పాలల్లో అట్లా తింటాము. లేకుంటే కర్రీ మంచిగా ఉంటే మనిషికి మూడైతే తింటాము. ఇక్కడ నేను ఎందుకు చూపిస్తున్నానంటే పూజ గదిని, నేను డిన్నర్కి చపాతీ చేసేటప్పటికే సెవెన్ అవుతుందండి. సెవెన్ వరకు కూడా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. నేను ప్రతిరోజు దీపం పెట్టినప్పుడు అట్లనే ఉంటుంది. సంధ్యా సమయంలో కూడా నాకు దీపం వెలుగుతూనే ఉంటుంది. అందుకే నేను పెద్ద మాణిక్యాలు తీసుకొచ్చుకున్నా. అందులో నిండుగా ఆయిల్ వేసి ఇక దీపం అయితే పెడతా మార్నింగు. అవి మళ్ళీ ఈవినింగ్ పెట్టకపోయినా పర్వాలేదు, అట్లనే వెలుగుతూనే ఉంటాయి. అప్పుడప్పుడు టెన్ లెవెన్ వరకు కూడా వెలుగుతూనే ఉంటాయి. సన్నగా వత్తి చేసి నేను దీపం పెట్టుకుంటా అండి. ఒక్క దీపం కా ఒక్క వత్తి కాకుండా ఒక దీపంలో రెండు వత్తులు వేసి పెట్టుకుంటా.
అప్పుడప్పుడు టెన్ వరకు నైన్ వరకు అట్లా నిండుకుంటే ఒక్కొక్కసారి లెవెన్ వరకు కూడా ఉంటాయి. నాకు మంచిగా అనిపిస్తుంది అన్నమాట ఈవినింగ్ టైంలో అట్లా దీపాలు వెలుగుతూ ఉంటే ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇక్కడ ఇక చేయడం అయిపోయింది. చపాతీలను కాలుస్తూ ఉన్నాను. పప్పు కూడా వేడి చేసి ఇక డిన్నర్ అయితే చేసేయాలి. సెవెన్ థర్టీ ఎయిట్ లోపు అయితే ఇంట్లో డిన్నర్ చేసేస్తాం కంప్లీట్గా. మళ్ళీ కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి కదా. నేను ఎర్లీగా డిన్నర్ చేసేస్తేనే నాకు ఈ పనులన్నీ అవుతాయి, లేకుంటే నిద్ర పోవడానికి అసలు టైం సరిపోదన్నమాట. ఇంకా ఏదైనా ఇడ్లీ దోశ అవి ప్రిపేర్ చేసుకున్నప్పుడైతే ఇంకా ఎక్కువ వర్కే ఉంటుంది. ఈ మధ్యలో అవి కూడా చేయట్లేదు, చేయాలి. ఈరోజు అయితే పెద్ద పనే పెట్టుకున్నానండి. డిన్నర్ చేసిన తర్వాత కూడా ఏంటి అంటే నిమ్మకాయ పచ్చడి తాలింపు చేద్దామని అనుకుంటున్నా, పోపు పెడదామని అనుకుంటున్నా. నిమ్మకాయ పచ్చడి నిండుకుంది. మా వారికి పెరుగులో చాలా ఇష్టము. మా వారు చెప్తున్నాడు, టూ మంత్స్ నుంచే చెప్తున్నాడండి. అవి వక్కలు ఊరబెట్టినవి ఉన్నాయి, చేయడానికి చేద్దామని అనుకుంటున్నా. ఫైవ్ మినిట్స్ పనే కానీ ఎందుకో అసలు నాకు చేయాలని అనిపించలేదు ఇన్ని రోజులు. పొట్టు పొట్టు తిట్ల పడ్డ తర్వాతనే నాకు చేయడానికైతే భయం వచ్చిందన్నమాట. ఎప్పుడు ఆయన చెప్పినప్పుడు గుర్తుంటుంది, మళ్ళీ గుర్తుండట్లేదండి. కొన్ని వెల్లుల్లిపాయలు ఒలుసుకొని పెట్టుకుంటే కనుక అది ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు కదా నిమ్మకాయ పచ్చడి తాలింపు పెట్టడానికి. కొన్ని వక్కలు కూడా పెట్టచ్చు కదా. నాకు తిట్లు తినాలని బాగా ఉన్నట్టుంది, అందుకోసము ఇక మా పాపనైతే సీరియస్గా చెప్పింది, మమ్మీ ఈరోజు ఏ నైట్ అయినా సరే నువ్వైతే తాలింపు పెట్టిన తర్వాతనే పడుకోవాలి మమ్మీ అని చెప్పి. ఇక ఈరోజు అయితే నైట్ అయినా సరే అని తాలింపు అయితే పెడుతున్నా. ఆ వక్కలు మొత్తం పెడుతున్నా అండి. ఆ ముప్పావు కేజీ వరకు అయితే ఉంటాయి. ఇలా ఆయిల్ వేసుకున్న, ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు, ఒక్క స్పూను మెంతులు వేసుకున్న. మెంతులు కొంచెం లేట్గా వేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు. ఈ వెల్లుల్లిపాయలేమో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత నూనె చల్లారిన తర్వాత వేసుకోవాలి. అట్లయితేనే ఆ వెల్లుల్లిపాయలు మాడిపోకుండా ఉంటాయి. వెల్లుల్లిపాయలు మాడిపోతే చేదొస్తుంది పచ్చడ. ఇంకా ఇక్కడ నేను కారం పొడి వేసేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. నేను ఆన్ చేసి పెట్టుకున్నా అనుకున్నా.
ముక్కలు ఊరబెట్టినప్పుడే.
కేజీకి పావు కేజీ చొప్పున ఉప్పు కలిపి పెట్టుకుంటాం కదా, పసుపు అవన్నీ. ఇప్పుడు అవేమి వేయడం అవసరం లేదు, ఓన్లీ కారం ఇవన్నీ వేసుకుంటే సరిపోతుంది. కేజీ ముక్కలకి నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల వరకు కారం వేసుకోవచ్చు. మీ కారాన్ని బట్టి వేసుకోండి, ఓకేనా. నేనైతే నూట యాభై గ్రాముల వరకు అయితే వేసిన కారం పొడిని, ఓకేనా ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ డే బాక్స్లో పెట్టేసుకుంటా. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.